ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? ఈరోజు సండే కదా, చర్చికి వెళ్ళడానికి రెడీ అవుతున్నారా? తప్పకుండా అందరూ కలిసి వెళ్ళండి. నువ్వు దేవుని సన్నిధికి వెళ్తా ఉన్నప్పుడు నిన్ను గురించి జనులందరూ ఏం మాట్లాడుకోవాలా? ఫస్ట్ దేవుని సన్నిధికి వెళ్తున్నా నీవు మారితే ప్రభుకి ఇష్టం. నువ్వు మార్పు చెందాలి, మారు మనసు పొందాలి. పాతవి నీలో ఎక్కడ ఆయన కనిపించకూడదు, ప్రజలకు కూడా కనిపించకూడదు. ఫలానా ఆమె ఎప్పుడు గొడవ పడేది, ఎప్పుడు తిట్టేది, ఎప్పుడు భయంకరంగా మాట్లాడేది, ఇప్పుడు ఎంత చర్చికి ఎంత చక్కగా వెళ్తా ఉందో అని నిన్ను గురించి జనులు అనుకోవాలి. ఫలానా ఆయన ఎప్పుడు తాగేవాడు, ఆ గోడకు ఈ గోడ కొట్టుకుంటూ మరి ముఖానికి ఎప్పుడు దెబ్బలే, కానీ ఇప్పుడు తన కుటుంబాన్ని తీసుకొని ఎంత చక్కగా దేవుని సన్నిధికి వెళ్తా ఉన్నాడు అని నిన్ను గురించి ప్రజలందరూ మాట్లాడుకుంటున్నప్పుడు దేవునికి ఎంత సంతోషం తెలుసా, ఎంత ఆనందమో తెలుసా? అంటే నీ మార్పు కావాలి ఫస్ట్ దేవుడికి. నీ మార్పు ఫస్ట్ చూసి సంతోషించేది ఎవరంటే ప్రభు. మీకు మాట జ్ఞాపకం చేస్తాను. రోమా రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం, మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి. దేవునికి స్తుతి కలుగును గాక. అద్భుతమైన మాట కదా. మనం మారాలని. పాతవి నీలో ఎక్కడా ప్రభు కనిపించకూడదు, సంఘంలో వ్యక్తులు కూడా కనిపించకూడదు. పాత రోత ఆలోచనలన్నీ ప్రభు తన రక్తం ద్వారా కొట్టేశాడు. కొట్టేసిన వాటిని నువ్వు తీసుకొచ్చి పెట్టుకోకూడదు. నీ మాట పరిశుద్ధంగా ఉండాలి, నీ చూపు పరిశుద్ధంగా ఉండాలి, నీ ప్రవర్తన పరిశుద్ధంగా ఉండాలి. నీ ప్రవర్తన మారితే నీ ఆశీర్వాదం చేంజ్ అవుతుంది. నీ ప్రవర్తనలోనే నీ ఆశీర్వాదం దాచబడి ఉంటుంది. పాతవే చేసావనుకో దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదం పొందలేవు. రాహాబ్ అనే వేశ్య మునుపు భయంకరమైన వ్యభిచారి వేశ్య, ఆమె పేరే వేశ్య అని రాయబడింది. కానీ ఎప్పుడైతే యెహోషువ పంపిన ఇద్దరు మనుషులు ఆమె ఇంట్లో అడుగు పెట్టారో, ఆమె వారిని ప్రేమించి వారు ఇద్దరు కలిసి మాట్లాడుకోవడం వల్ల ఆమె జీవితంలో ఒక అద్భుతమైన మార్పు కలిగింది. వారితో అంటా ఉంది, మీ దేవుడు ఎలాంటి వాడో మాకు తెలుసు, ఎంత గొప్ప కార్యములు చేశాడో తెలుసు, సముద్రమును ఆరిపోజేసి ఆరిన నేల మీద ఇశ్రాయేలు ప్రజలు నడిపించారనేది మాకు తెలుసు. అవన్నీ చెప్పుకుంటా ఉంటే వింటా ఉంటే మా గుండె కరిగిపోయిందని వారితో మాట్లాడడం వలన ఆమెకు ఒక గొప్ప మార్పు కలిగింది. ఇక ఎన్నటికీ వారు అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత వారిని దాచిపెట్టడం, వారిని తప్పించింది. వారు వెళ్ళిన తర్వాత ఆమె వ్యభిచారం అంతా మానేస్తున్నారు. వాళ్ళు మార్పు కలిగింది. ఏం పురుషుని నా ఇంట్లోకి రానివ్వలేదు. ఎంత చేంజ్ అయిందో తెలుసు చూడండి, ఎంత అద్భుతంగా మార్చబడిందో చూడండి. ఆమె మారడమే కాకుండా ఆ యెరికో పట్టణంలో అందరితో పాటు నశించిపోకుండా తనని తన వారిని అందరినీ రక్షించుకోగలిగింది. ఎప్పుడు రక్షించింది? మార్పు పొందింది కాబట్టి, దేవుడు కనికరపడ్డాడు కాబట్టి ఆ యెహోషువ అంటున్నాడు, మిమ్మల్ని కాపాడిన వ్యక్తి ఇంటిని మాత్రమే మీరు ముట్టకండి. ఈరోజు చూడండి, మన జీవితంలో అపాయం నుంచి తప్పించబడాలంటే, కీడు నుండి విడిపించబడాలంటే దేవుడు నీ మార్పును చూస్తా ఉన్నాడు. నువ్వు మార్పు పొందితే నీవు నీ కుటుంబం వారందరూ తప్పించబడతారు, విడిపించబడతారు. అద్భుతమైన విడుదల నీ కుటుంబానికి అనుగ్రహించబడుతుంది.
ఈరోజు ఎలా ఉన్నావు? పాత వాటిని ఎన్నటికీ నీలో కనిపించకూడదు. పాత వాటిని ఎప్పటికీ నీలో ఆస్వాదించకు. అవన్నీ దేవుడు తొలగించాడు, సిలువలో అవన్నీ కాల్చేశాడు. ఇప్పుడు మార్పు చెందితే ప్రభువే నీ యందు ఆనందిస్తాడు, ప్రభువే నిన్ను ఆశీర్వదిస్తాడు, ప్రభువే నిన్ను ఘనపరుస్తాడు. అట్టి కృప ప్రభు మనందరికి అనుగ్రహించి ఈ వాక్య ప్రకారం మనందరిని నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం చిన్న ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు మార్పు చెందితే నువ్వు ఇష్టపడే దేవుడు, కోరుకునే దేవుడు, నువ్వు సంతోషించే దేవుడు నాయన. ప్రతి బిడ్డలకు మారు మనసు కలిగించి భయభక్తులుగా నీ మార్గంలో నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో దీవించును గాక. ఆమేన్.